అందరికీ నమస్కారం, నేను రమేష్. పదవులు అలంకారాలు అని తిరిగే సమాజంలో, అని బ్రతుకుతున్న, అంటే సమకాలీన రాజకీయ నాయకులు ఉన్న సమాజంలో పదవికి వన్నె తెచ్చిన ఒక వ్యక్తి గురించి మనం ఈరోజు ఖచ్చితంగా మాట్లాడుకుని తీరాలి. ఉప ముఖ్యమంత్రి అన్న ఒక పదం రాజకీయ నాయకులు కేవలం మనుగడ కోసం వాడుకుంటారు. అంటే మీరు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుండి చూస్తే, అంటే భారతదేశంలో మిగిలిన రాష్ట్రాలు కూడా, కానీ మనకు ఆంధ్ర రాష్ట్రం బాగా తెలుసు కాబట్టి 1953 సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా అవతరించినప్పటి నుండి ఉప ముఖ్యమంత్రి అన్న పదవిని అలంకారంగా వాడేవారు. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అనుకుందాం, లేదా బెజవాడ గోపాలరెడ్డి గారు ఎవరు, ఆ టైంలో ఆయనకి ప్రధానమైన పోటీదారు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఉప ముఖ్యమంత్రిని చేస్తారు. అలాగే మీకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కోనేరు రంగారావు గారిని ఉప ముఖ్యమంత్రి చేస్తారు. లేదా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, దామోదర్ రాజ నరసింహ గారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తారు. కారణాలు ఏంటంటే ఈ ఉప ముఖ్యమంత్రుల కారణాలు వాళ్ళ కులానికి సంబంధించి, ఆ కులానికి సంబంధించిన ఓట్లు సంపాదించడానికి, లేదా ఆంధ్ర నుంచి ముఖ్యమంత్రిగా ఎన్నికైన వ్యక్తి ఉంటే తెలంగాణ నుంచి ఉప ముఖ్యమంత్రి చేసి తెలంగాణ వాళ్ళ ఓట్లు సంపాదించడానికి ఉమ్మడి రాష్ట్రంలో. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ ఉప ముఖ్యమంత్రి అన్న రాజ్యాంగంలో లేని పదవిని, రాజ్యాంగంలో ఉప ముఖ్యమంత్రి అనే ఎలాంటి వాడుక లేనే లేదు. అది కేవలం వాళ్ళు మంత్రివర్గంలో భాగం. కాకపోతే గవర్నమెంట్లో ముఖ్యమంత్రి తర్వాత ఆ గవర్నమెంట్కి ఉప ముఖ్యమంత్రి రెండవ అతి ప్రధానమైన వ్యక్తి అని చెప్పడానికి బలవంతంగా క్రియేట్ చేసిన ఒక పోస్ట్. దాన్ని రాజకీయ నాయకులు ఇలా వాళ్ళ వాళ్ళ కులాలకు సంబంధించిన ఓట్లని, ప్రాంతాలకు సంబంధించిన ఓట్లు సంపాదించుకోవడానికి క్రియేట్ చేసిన ఒక పదవి. దాన్ని అత్యంత నీచ నికృష్ట కమీన్ కుత్తే స్టేజ్కి తీసుకెళ్ళిన వ్యక్తి పేరు చెప్పాల్సిన అవసరం లేదు. 2019 నుంచి 2024 మధ్య 9 మంది ఉప ముఖ్యమంత్రులు ఉండేవారు. 9 మంది అంటే నిజంగా అది సృష్టించిన వ్యక్తికి కానీ, అది ఫాలో అయిన ఆ వ్యక్తులకు కానీ మనం ఏ రకంగా వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాం అన్నది మన విజ్ఞతకి, మనకి ఉచ్చు నీచం అన్న ఉన్నాయా అన్నది మనం నిర్ణయించుకుని వదిలేస్తే బెటర్. అంతే తప్పితే ఇప్పుడు 9 మంది గురించి మనం డిస్కస్ చేయడం పొరపాటు. అలాంటి టైంలో 2024 సంవత్సరంలో కొణిదెల పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ప్రమాణ స్వీకారం రోజే బాహుబలి రేంజ్లో ఆయన చేసిన ప్రమాణ స్వీకారం, లేదా ఆయన మామూలుగానే చేశారు, ఆయన అభిమానులకి బాహుబలి రేంజ్లో కనిపించిన ప్రమాణ స్వీకారం ఒక సంవత్సరం తిరిగేసరికి ఒక వ్యక్తికి అంటే ప్రజలు, మనుషులు, వాళ్ళకి కష్ట సుఖాలుంటాయి, వాటిని మనం పంచుకోవాలి అనుకున్న వ్యక్తికి పదవి వస్తే ఏం జరుగుతుంది అన్నది ఒక సంవత్సర కాలంలోనే ప్రపంచంలో తెలుగు వాళ్ళే కాదు, భారతదేశంలో ప్రపంచంలో నలుమూలలో ఉన్న ప్రతి వాళ్ళకి క్లియర్గా తెలిసిపోయింది. అది ఏ రేంజ్లో తెలిసిందంటే, మీకు అవినీతి రహిత ఒక గొప్ప నాయకుడు ఎవరు అని అంటే టాప్ 5లో నరేంద్ర మోడీ గారిని, యోగి గారిని, వీళ్ళందరినీ కూడా డామినేట్ చేసి మొదటి స్థానంలో మిస్టర్ పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఎలా వచ్చారు అన్నది అది అర్థం చేసుకున్న వాళ్ళకి చాలా క్లియర్గా తెలుస్తుంది. వితండవాదం చేసి అడ్డదిడ్డంగా ఆయన తక్కువగా చూసే వ్యక్తుల్ని వాళ్ళ సమాజానికి కూడా అవసరం లేదు. కానీ వాళ్ళు అలా బ్రతకడానికి వాళ్ళు చేసే విమర్శలను పక్కన పెడితే విఘ్నత ఉన్న, సంస్కారం ఉన్న ప్రతి వాడికి తెలుసు, ఈ సంవత్సర కాలంలో 10 ఏళ్ల పాటు ఒక కనీసం ఎమ్మెల్యే కూడా అవ్వగలడా అవ్వలేడా అనుకున్న పరిస్థితిలో అధికారం వచ్చిన ఒక సంవత్సరంలో ఓ వ్యక్తి ఏం చేయగలడు అన్నది తను చేసి చూపించాడు. అందుకే మీరు చూస్తే ఈరోజు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిన తండాల్లో ఈరోజు వెలుగులు నింపాయి. వాళ్ళకి ఊరికి వెళ్ళడానికి రోడ్డు వచ్చింది. 75 సంవత్సరాలు పట్టింది కొన్ని ఊర్లకు రోడ్లు రావడానికి. కానీ ఒక వ్యక్తి 75 సంవత్సరాల తర్వాత దాన్ని సాధించి చూపించాడు. అలాగే చిన్న చిన్న విషయాల్లో అంటే వాళ్ళకి కనీసం అయ్యో చెప్పులు లేకుండా తిరుగుతున్నారే, వీళ్ళ కోసం చెప్పులు కుట్టించి పంపిద్దాం అనుకున్న ఆలోచన ఇప్పటి వరకు ఒక్క రాజకీయ నాయకుడికి కూడా రాలేదంటే అది ఆ రాజకీయ నాయకులను చూసి మనం సిగ్గుపడాలో లేదా ఈ రాజకీయ నాయకులను చూసి గర్వపడాలో మనం ఆలోచించుకోవాలి. అలాగే మనిషికి సర్వసాధారణంగా కావాల్సింది నీరు. ప్రధానమంత్రి గారి పథకాల ద్వారా కూడా తెచ్చిన నీళ్ళని, పైప్ లైన్ని ఎంత దుర్మార్గం చేసిన వ్యక్తులను మన సమాజంలో ప్రతి ఇంటికి కుళాయి కావాలి అన్న ఒక మిషన్తో ఆయన ఇప్పటికే ఎన్నో వేల కుళాయి కనెక్షన్ పెట్టి ఆయనకి ఆయన టార్గెట్లు పెట్టుకొని మొత్తం రాష్ట్రం మొత్తం మీద కుళాయి నీరు లేని ప్రదేశం లేకుండా ఉండాలని. ఇదంతా కేవలం ఎలక్షన్కి వెళ్ళినప్పుడు ఒకరెవరో నీకేం కావాలమ్మా అంటే నాకు నీరు ఇప్పించాయా అన్న ఒక్క మాట పట్టుకొని ఆ వ్యక్తి ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి నీరు అందించడానికి కృషి చేస్తున్నాడు. చూసారా?
దాన్ని మనం ఎప్రిషియేట్ చేయకపోతే మనం మనుషులుగా బ్రతికి వేస్ట్ అని నా ఉద్దేశం. అయితే ఇలా చెప్పుకుంటూ పోతే కుంకి ఏనుగులు కావచ్చు. అలాగే ఈరోజు గ్రామ పంచాయతీలకి థియేటర్ని వాడుకొని ఆ థియేటర్లో గ్రామస్తులందరినీ తీసుకుని టెలికాన్ఫరెన్స్లో వాళ్ళ ఊర్లో చేస్తున్న 15 కోట్ల విలువైన పనులు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా ఇంకా మీకు ఏం కావాలి, మీరు ఏం చేస్తే మీ ఊర్లో బాగుపడతారు, అలాగే వాళ్ళకి కూడా ఆడపిల్లలకి పిల్లలకి విద్యకు సంబంధించి వాళ్ళు ఏం చేయాలి, గ్రామస్తులుగా వాళ్ళకున్న కంపల్సరీగా వాళ్ళు చేయాల్సిన పరిస్థితి ఏంటి అన్నది వాళ్ళకి వివరించి చెప్పి నిజంగా సమాజంలో ఒక మార్పు తీసుకురావాలని నిరంతరం 24/7 అంటే 24 గంటలు అదే ఆలోచనతో ఉన్న ఒక వ్యక్తిని మనం ఎప్పటికీ కూడా అర్థం చేసుకోలేకపోతే మనకన్నా మూర్ఖులు ఇంకో లేరు అని నా వ్యక్తిగత అభిప్రాయం. ఇదేదో నేను పవన్ కళ్యాణ్ అభిమాన్ని, జన సైనికుణ్ణి, వీర మహిళలకి బ్రదర్ని సిస్టర్ని అనుకుని ఇవన్నీ చెప్తున్నానని ఎవరైనా అనుకుంటే పొరపాటు. నాకు బోల్డన్ని అనుమానాలు ఉండేవి ఆయన మీద. రేణుదేశాయ్ గారి ఆయన ముచ్చటైన కుటుంబంలో ఆయన మరలా ఇంకో పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఆయన ఫాలో అవడమే మానేశాను. అలాంటిది ఒక సంవత్సర కాలం గెలిచిన తర్వాత ఆయన పని చేసిన విధానం, ఆయన పని చేస్తున్న విధానం ఇవన్నీ మర్చిపోయి ఆయన్ని సపోర్ట్ చేయకపోతే మనం తప్పు చేస్తున్నట్టు. ఆ తప్పు నేను చేయాలనుకోవట్లేదు. అలాంటి వ్యక్తి ఇంకా ఎన్నెన్నో విజయాలు సాధించాలని, ఆ పదవికి అలంకారం తీసుకొచ్చిన ఆయన ఇంకెన్నో పదవులకి మంచి అలంకారం తీసుకొచ్చి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతారని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.